హాయ్, హలో, నమస్తే, welcome to JD news channel. Jubilee Hills by elections మీదనే అందరికన్నా పడింది. హైదరాబాద్ తెలంగాణలో జూబ్లీ హిల్స్ అనేది ఒక పేరు గల ఒక ప్లేస్ అన్నమాట. సో దీనికి ఎవరు ఏ పార్టీ విజయం సాధిస్తుంది? పొలిటికల్ అనలిస్ట్ అయినటువంటి ఆడారి నాగరాజు గారు అయితే ఉన్నారు. ఎన్నో పొలిటికల్ అనలిస్ట్ చేసి తన అనాలిసిస్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అయ్యిందని మనం చెప్పుకోవచ్చు. కొన్ని విషయాలు అయితే మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
జూబ్లీ హిల్స్ మీదనే అందరి కన్ను పడింది, ఎందుకంటే ఎవరు విజయం సాధిస్తారని. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పోటాపోటీగా నేను ముందు నేను ముందు అని అంటున్నాయి. మధ్యలో వచ్చేసి బీజేపీ కూడా వచ్చింది. అంటే మీరేం తక్కువ, నేను కూడా వస్తాను, మాకు కూడా విజయం కావాలి అని వాళ్ళు కూడా ప్రచారం జోరు కొనసాగిస్తున్నారు. ఈ మూడు పార్టీలలో జూబ్లీ హిల్స్ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటారు మీరు?
అంటే ఈ మూడు పార్టీలకి గెలుపు అనేది చాలా అత్యవసరం. అవసరం వేరు, గెలుపు అత్యవసరం వేరు.
ఓకే.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి చాలా అత్యవసరం, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఒకవేళ బై ఛాన్స్ ఏదైనా అనుకూలమైన వాతావరణంలో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే రేపు రాబోయే కార్పొరేట్ ఎలక్షన్స్లో కానీ, రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కానీ బీఆర్ఎస్ అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా తీవ్రంగా పెరిగింది కాబట్టి రేపు మొత్తం ఓటర్స్ అందరూ మాకే ఫేవరబుల్గా ఉన్నారు కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ నెక్స్ట్ ఎలక్షన్ గెలిచే అవకాశం ఉంటాయి. సో అందుకని బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా అనేక వ్యూహాలు కానీ గ్రౌండ్ లెవెల్లో నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు.
ఓకే.
సో చాలా కష్టపడుతున్నారు.
ఓకే.
సో ఆ రకంగా చూస్తే బీఆర్ఎస్ పార్టీకి చాలా అత్యవసరం ఈ ఎన్నిక అనేది.
ఓకే.
సో అందుకని బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఉంది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ సిట్టింగ్ స్థానం కాబట్టి ఆ స్థానాన్ని కూడా మేము కైవసం చేసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా రేపొద్దున బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన సిట్టింగ్ స్థానాన్ని మేము కైవసం చేసుకున్నాము. రేపు మాకు ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేవలం అది ప్రచారం మాత్రమే చేస్తారు. రియాలిటీగా పబ్లిక్ అందరూ కూడా మాకే ఫేవరబుల్గా ఉన్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఎక్కువగా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. ఈ రెండు పార్టీల్లోనే ఖచ్చితంగా హోరాహోరీ జరుగుతున్నప్పుడు మాకు అవకాశం ఉంటుంది అని చెప్పి బీజేపీ పార్టీ కూడా ప్రధానంగా, ఎందుకంటే మన లంకల దీపక్ రెడ్డి గారు మాకు 70,000 ఓట్లు వస్తాయని చెప్తున్నారు.
అవును. అవును.
దానికి ఒక అంశం కూడా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం పార్టీ ఎప్పుడైతే సపోర్ట్ చేసిందో ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది హిందూస్, కట్టర్ హిందూస్ బీజేపీ పార్టీకి ఓటేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఆ రకంగా కూడా ఇద్దరు హోరాహోరీగా పోరినప్పుడు మాకు కూడా ఒక అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు.
ఓకే.
సో ఇవంతా కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది రేపు భవిష్యత్తును నిర్ణయించే రాజకీయ పార్టీలు భవిష్యత్తు నిర్ణయిస్తాయి.
ఎస్. అవునవును.
ఆ అంశం ఎక్కువ ప్రభావితం చూపించడం వల్ల అన్ని పార్టీలు ఇక్కడ ప్రధానంగా ఫోకస్ పెట్టాయి.
ఓకే.